హాయ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారండి? పెసరపప్పు అండి, నాటు పెసరపప్పు. పొట్టుంది దీనికి, పోదు, కొత్తిమీరలాగా ఉండదు. మంచిగా రెండు మూడు సార్లు కడిగి గాలి చేసి పక్కన పెట్టుకొని మంచిగా నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. మామిడికాయ పప్పు వేస్తున్నా అండి. మామిడికాయలు కోసి పక్క పెట్టుకొని ఒక చిన్న ఉల్లిగడ్డ కోసుకోవాలండి. అంతలోపల ఇది ఉడికేస్తుంది. ఉల్లిగడ్డలు, మామిడికాయ ముక్కలు, మామిడికాయ టెంక కూడా వేసుకోండి, సూపర్ ఉంటుంది. పప్పు ఉడికినాక మామిడికాయ ముక్క తింటే ఆహా ఏమన్నా టేస్ట్ ఉండదు. నేను నాకైతే చాలా ఇష్టం. అల్లం, వెల్లిపాయలు, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి దాన్ని దంచుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి మూత పెట్టి పక్కన పెట్టాలి. పప్పు ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు ఈ పేస్ట్ దంచి అల్లేసుకుందాం. నాకైతే ఈ పెసరపప్పు ఇచ్చింది నాటు పెసరపప్పు మా బావగారండి. కోత మిషన్ ఉంది, అల్లనే పట్టారట, ఇచ్చిండు. ఈ తాలింపుకు రెడీ చేసుకోవాలండి చక్కగా. నేనైతే వెన్న పూస పెట్టి వేసుకుంటున్నా. పెసరపప్పు అంటే చాలు, వెన్న రవ్వతో వేస్తే మామూలుగా ఉండదు, ఇంకా సూపర్ ఉంటుంది. పోపు దినుసులన్నీ వేడయ్యాక మంచిగా దాన్ని తాలింపు చేసేసానండి పప్పులా. ఇంకంతే, మా స్మెల్కే ఆకలి మామూలు కాలే. చక్కగా అన్నం వేసుకొని అప్పడాలు రెండు వేయించుకొని అప్పడాలు తినుకుంటా మామిడికాయ ముక్కను చీక్కుంటా సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి.